ఎన్నికల వేళ జరిగిన సాధారణ ఎన్నికల సమయంలో ఈరోజు కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కువగా జనంలోకి వచ్చి చెప్పిన మాట ఏమంటే, తనకు నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది, అన్నీ కూడా తెలుసు. ఒకప్పుడు నాకు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా నేను దాన్ని తిరస్కరించినాను, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలని చెప్పి, సేవలు చేయాలని చెప్పేసి. అందుకోసమే నా అనుభవంతో పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రానికి సంపద సృష్టించి సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపడతామని చెప్పేసి అనేకమైన హామీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్రానికి సంపద సృష్టి ఏమో కానీ కేవలం తెలుగుదేశం పార్టీ వారికి, తనకు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండే భాగస్వామ్యమైన పార్టీల వారికి మాత్రమే ఆదాయం సమకూరుస్తున్నాడు సమకూర్చుకుంటున్నాడు. కానీ ఎక్కడ కానీ ఈ రాష్ట్రానికి కానీ మరీ ముఖ్యంగా ప్రజలకు ఉపయోగకరమైన నిర్ణయాలు కూడా తీసుకోలేకుండా పరిస్థితి కూడా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరీ ముఖ్యంగా కూడా సంక్షేమంతో పాటు కూడా హెల్త్కు అంటే వై వైద్యానికి, విద్యకు అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చేదే కాకుండా సామాన్యులకు కూడా అందుబాటులో తీసుకొని రావాలని చెప్పేసి ఈ రెండు కూడా ఎంతో ఖర్చుతో కూడుకునేదని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకొని అనేకమైన ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా తీసుకొని రావడం జరిగింది. ఒకప్పుడు అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్న ఈ భారతదేశంలో చేస్తుంటే మరొక మారు కూడా చేసి ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉంటే సామాన్యులకు కూడా అందు అందుబాటులో ఉంటాయని చెప్పేసి మేలు జరుగుతుందని చెప్పేసి అనేకమైన సంస్కరణలు కూడా ఈ రెండు దాంట్లో కూడా తీసుకొని రావడం జరిగింది. మరీ ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత కరోనా వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత అప్పుడుండే వైద్యము అంటే హాస్పిటల్సు, తర్వాత ఈ విద్య ఇవన్నీ చూసిన తర్వాత ఈ హాస్పిటల్స్తో పాటు అనేకమైన మార్పులు తీసుకొని రావాలని చెప్పేసి, ఎందుకంటే ఈ విడిపోయిన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు, రెండు వేల నూట యాభై సీట్లు మాత్రమే ప్రభుత్వం తరపున కూడా మెడికల్ కాలేజీలు కూడా సీట్లు కూడా అందుబాటులో ఉండేటివి.
దాని తోడు కూడా అనేక ప్రైవేట్ కా మెడికల్ హాస్పిటల్సే ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే డాక్టర్ల కొరత కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి ప్రభుత్వంలోనే ఆధ్వర్యంలోనే ఇంకా కూడా కాలేజీలు తీసుకొని రావాలని చెప్పి వైద్య విద్యను కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు ఎవరైతే తెలివైన వారు అంతూ ఉంటారో వారి వారికి కూడా, అంటే ఇతర కులాల్లో ఉండే వారికి కూడా, మెరిట్ ఉండే వారికి కూడా అందుబాటులో, పేదవారికి కూడా అందుబాటులో తీసుకొని రావాలని చెప్పేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ కూడా కొత్తగా స్థాపించాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ముఖ్యంగా పదమూడు విడిపోయినప్పుడు పదమూడు జిల్లాలు ఉండేటివి ఇరవై ఆరు జిల్లాలుగా మార్పు చేసిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ నిర్వహించడంతో పాటు దానికి అటాచ్డ్గా కూడా ప్రభుత్వ వచ్చి కాలేజీలు హాస్పిటల్స్ కూడా ఉంటే ఒక సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అక్కడే కూడా అందుతాయి ప్రతి జిల్లా వాళ్ళకి. అంటే ఏడెనిమిది నియోజకవర్గాల వారికి ఒక మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ కూడా అటాచ్డ్గా ఉంటే సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అందుతాయని చెప్పేసి అక్కడ మెడికల్ స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు కూడా పీజీ చేసిన వారు కానీ లేకపోతే హౌస్ సర్జన్ చేసేవారు కూడా వారి యొక్క సేవలు కూడా రోగులకు అందరూ కూడా అందుతాయని చెప్పేసి దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలు అనేది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనూ తీసుకొని శాంక్షన్ చేసేదే కాకుండా ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా అప్పటికప్పుడే కూడా బడ్జెట్లో కూడా కేటాయించి కూడా స్థలాలు కేటాయించి అక్కడ కూడా సెంటర్లో కూడా స్థలాలు కేటాయించి పనులు కూడా ప్రారంభం చేయడం జరిగింది. మూడు సంవత్సరాల్లోనే అంటే ఏదైతే బడ్జెట్ పెడతానే అంటే నిర్ణయం తీసుకుంటానే మూడు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలు కూడా విజయనగరం కావచ్చు, ఏలూరు కానీ, రాజమహేంద్రవరంలో కానీ, నంద్యాల, అలాగే మచిలీపట్నం, ఈ ఐదు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క విద్యా సంవత్సరానికే కూడా క్లాసులు కూడా ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం కూడా జరిగింది. అక్కడ ఏడు వందల యాభై సీట్లు కూడా ఐదు మెడికల్ కాలేజీలో కూడా, అంటే మెడికల్ కాలేజీ ప్రారంభం చేసినప్పుడు కేవలం ఒక్కొక్క సంవత్సరానికి యాభై సీట్లు మాత్రమే ఇస్తారు. నాలుగైదు సంవత్సరాల తర్వాత ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు దాన్ని రెండింతలు మూడింతలు అంటే దాదాపుగా నూట యాభై కాలేజీల వరకు కూడా చేయడానికి కూడా అవకాశం కల్పించేదానికి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటగా ఐదు మెడికల్ కాలేజీలు కూడా ఏడు వందల యాభై సీట్లతో కూడా ప్రారంభం కూడా చేసినా కూడా అకాడమిక్ ఇయర్ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగుకే చేయడం జరిగింది. ఇంకా రెండు మెడికల్ కాలేజీలు, ఒకటి పులివెందుల కానీ అలాగే ఇంకోటి వచ్చేసి పాడేరు ఈ రెండు దగ్గర కూడా పూర్తి చేసి పూర్తి కూడా చేసేసి ఎన్ఎంసి గుండా కూడా పులివెందులలో అయితే యాభై మెడికల్ కాలేజీల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి మీరు ప్రారంభం చేసుకోండి క్లాసెస్ అని కూడా చెప్పడం, పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కానీ భారతదేశంలో ఎవరైనా కానీ పర్మిషన్ వస్తే వెంటనే ప్రారంభిస్తారు. కానీ అది ముఖ్యంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే మెడికల్ కాలేజ్ సీట్లు వస్తే నాకు వద్దు, నేను ప్రారంభించలేను అని చెప్పేసి రాసిన మొట్టమొదటి ప్రభుత్వం స్వాతంత్రం నుంచి ఉందంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఆ కీర్తి దక్కుతుంది. నాయన ప్రారంభం చేయలేను వద్దు అని చెప్పిండేది కూడా పులివెందుల మెడికల్ కాలేజీలో కూడా. ఈరోజు ఒక ఇప్పటికే మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం, ఎనిమిది వేల కోట్లు గత ప్రభుత్వమే ఖర్చు పెట్టింది. మిగతా ఐదు వేల కోట్లు దశల వారీగా సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు ఇచ్చినా కూడా మిగతా కూడా మిగతా ప పది కాలేజీలు కూడా పూర్తి అయిపోయి ప్రజలకు అందుబాటులో వచ్చేది ప్రభుత్వంలో. అటువంటిది నేను చేయలేనని చెప్పేసి ఎక్కడా లేని విధంగా పీపీపీ అనే మోడల్ కూడా తీసుకొని రావడము, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి తీసుకొని రావడము, ఇవన్నీ కూడా తీసుకొని రావడం కూడా ఎక్కడ కానీ జరగలేదు. ఈరోజు ప్రభుత్వం ఆధ్వర్యంలో చేయాల్సిన పూర్తి చేయాల్సినవి ఈరోజు వారికే ఇచ్చేసి అది కూడా స్థలాలు కేటాయించబడినాయి. ఇక్కడంతా కూడా మంచి వాల్యూ సైట్స్ కూడా ఆ పొద్దు ఆ రోజు కూడా ఈ పది మెడికల్ కాలేజీలు కూడా ఆ రోజు కూడా ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వమే ఇవన్నీ కూడా స్థలాలు కూడా కేటాయించారు, పనులు కూడా ప్రారంభించారు. ఒక్కొక్క దగ్గర ఈ పది మెడికల్ కాలేజీల్లో కూడా నలభై కోట్ల నుంచి దాదాపుగా వంద కోట్లు కూడా ఖర్చు పెట్టారు అయినా ఒక్కొక్క కాలేజీలో కూడా పెట్టారు కూడా. అటువంటి కాలేజీలను కూడా ఈరోజు కూడా ప్రైవేట్ పరం చేశారు ఈరోజు. అది కూడా ప్రైవేట్ పరం అంటే ఊరికే మే ఊరికే టెండర్ మాత్రం పిలిచారు, కానీ కేవలం వేరే వాళ్ళ పేరిట, తన బినాముల పేరిట, తన పార్టీ వారికో లేకపోతే తన బంధువులకో వాళ్ళ పేరిట అతను హస్తగతం చేసుకోవడానికే ఈరోజు ఈ రాష్ట్రంలో కుట్ర కూడా జరుగుతుంది. దీనివల్ల పీపీపీ అంటే అందరూ కూడా ఏదో private public public private partnership అంటారు కానీ కాదు. ఈరోజు పీపీపీ అంటే ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో వారు చేసేటి కూడా ప్రజాధనాన్ని పీల్చి పిప్పజేసి పిండుకుండే వాతావరణాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో కల్పించుకున్నారు. ఇదే పీపీపీ విధానం, చంద్రబాబు నాయుడు యొక్క పీపీపీ విధానం అన్ని రంగాల్లో కూడా. అలాగే దీంట్లో కూడా అంతే. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు పెద్ద ఎత్తున కూడా నష్టపోతాయి. ఈరోజు వారికి తెలివితేటలు ఉన్నా కూడా ఈరోజు సీట్లు లేకపోయినా కూడా సీట్లు లేవని చెప్పేసి ప్రైవేట్ ఇతర కులాల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కూడా నష్టపోయే కూడా ఈరోజు కూడా ఎంత కూడా ఉంది. వారికి రావు. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీలో అనేది కూడా ఎవరిని అడిగినా కూడా పిల్లవాళ్ళని అడిగితే ఒక మాట చెప్తా ఉంటారు, నువ్వు పెద్ద అయినాక ఏం చదువుకుంటావు అంటే నేను ఇంజనీరింగ్ చదువుతాను, లేకుంటే డాక్టర్ కోర్స్ చదువుతానని చెప్పి పిల్లవాళ్ళు అనేది కూడా చాలామంది కూడా విద్యార్థులు ఏ విద్యార్థి చిన్నప్పుడు అడిగితే ఈ మాట కూడా చెప్తారు.
అంటే దీనికి అంత పెద్ద క్రేజ్ ఉంది, అంత పెద్ద డిమాండ్ కూడా ఉంది కూడా ఈరోజు కూడా. కానీ చదువుకోవడానికి ఎంబీబీఎస్ చదువుకోవాలంటే కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతాయి ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదవాలంటే. ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్గా ప్రైవేట్ మెడికల్ కాలేజీలోంచి బయటికి పూర్తి చేసి ఎంబీబీఎస్ మాత్రమే ఐదు సంవత్సరాలు హౌస్ సర్జన్ పూర్తి చేసుకొని రావాలంటే దాదాపుగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే ఒకటిన్నర కోటికి అనేది కూడా తక్కువ కాదు. దానికి అదనంగా కూడా డొనేషన్ కూడా ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు అటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు చాలామంది కూడా అందరూ అనుకుంటారు, ఎక్కువ భాగం ఈ ఈ భారతదేశంలోనే మన రాష్ట్రం తెలుగు రాష్ట్రాల నుంచే ఇతర దేశాలకు పోయి, రష్యా కంట, ఫిలిప్పైన్ కంట, కిర్గిస్తాన్ కంట అటువంటి దగ్గరికి పోయి, ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ చీప్ అనమాట మెడికల్ కాలేజీలో విద్య అభ్యసించాలంటే. చాలామంది విద్యార్థులందరూ కూడా బయటికి వెళ్తూ ఉన్నారు. గత సంవత్సరం వరకు కూడా, అంటే రెండు సంవత్సరాల వరకు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రాలో కేవలం రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది బయటికి పోయి వస్తా అంటే లాస్ట్ ఇయర్ నుంచి నాలుగు వేలు నాలుగు వేలకు అదనంగా కూడా ఈరోజు లాస్ట్ ఇయర్ పోయి బయట ప్రైవేట్ మెడికల్ కాలేజ్ విదేశాలకు పోయి చదువుకుంటున్నారు ఈ సంవత్సరం. ఇదేదో నేను చెప్పింది కాదు, స్టాటిస్టిక్సే ఈరోజు. ఎందుకంటే ఆంధ్రజ్యోతిలోనే, ఏబిఎన్ వాళ్ళే ఆంధ్రజ్యోతిలోనే వైద్య విద్య కోసం విదేశాలకు నిరుడు కంటే పెరిగిన తెలుగు విద్యార్థుల సంఖ్య ఏపీ నుంచి, తెలంగాణ ఏపీ నుంచి నాలుగు వేల మంది ఎన్ఎంసికి డై గైడ్లైన్స్ ప్రకారం కొన్ని విదేశాలకు పోయేదానికి అప్లై చేసుకున్నారని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా ఎంత మిస్లీడ్ చేస్తున్నారంటే, ఇది ఎక్కడ కానీ ఆగస్టులో రాశారు, తెలంగాణ సర్క్ సర్క్యులేషన్లో మాత్రమే దీన్ని పబ్లిష్ చేశారు. ఆంధ్రప్రదేశ్ సర్క్యు దీంట్లోకి మాత్రం ఎక్కడ కానీ వాళ్ళ సర్క్యులేషన్ దాంట్లో పేపర్లో ఏబిఎన్లో రాయలేదు ఈ వార్త. ఈ వార్త తెలంగాణలో రాశారు, నేనే చదివాను అక్కడ. ఇక్కడ మాత్రం దాన్ని అవాయిడ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం యొక్క విధానం పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి దాన్ని ఇంత డిమాండ్ లేనట్టుగా ఇంత పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది అనమాట. ఇటువంటి దాన్ని తీసుకొని వచ్చేసి ఈరోజు చేస్తున్నారు. అందుకోసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా, అలాగే పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ప్రభుత్వాన్ని కోరాయి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు కూడా నిర్వహించండి అని చెప్పి కోరినా కూడా అవన్నీ కూడా తిరస్కరించి ఈరోజు ప్రజలను మిస్లీడ్ చేసి మేము డబ్బు డబ్బు లేదని, అదే కోర్టు కూడా హైకోర్టును కూడా మిస్లీడ్ చేస్తుంది ఈ ప్రభుత్వం, మేము ఖర్చు పెట్టలేమని చెప్పేసి. నేను ఒకటి అడుగుతాను ఈ ప్రభుత్వాన్ని, నిన్ననే హైకోర్టుకి చెప్పారు మేము ఖర్చు పెట్టలేము ఈ పది మెడికల్ కాలేజీలకి, అందుకోసమే దీన్ని ప్రైవేటు పార్ట్నర్షిప్గా మేము చేసుకొని ముందుకు పోతున్నామని చెప్పి హైకోర్టుకు ఒక అఫిడవిట్. ఎంత సిగ్గుచేటండి! కేవలం ఒక ఐదు వేల కోట్లు వస్తే ప్రభుత్వ ఆధ్వర్యంలో పె పది మెడికల్ కాలేజీలు వచ్చేసి ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. అటువంటిది మేము ఖర్చు పెట్టలేము, మా చేత కాదు అని చెప్పినా అంటే, ఈరోజు నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని నేరుగా ప్రజల తరపున, మీరు కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టని వారు మీరందరూ కూడా ఈరోజు ప్రభుత్వ భూముల్ని మీరు అబ్బరంగా కూడా ఈరోజు తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది రూపాయలకు ఎకరాలు ఎకరాలు కోట్లు ఎకరా కోటి రూపాయలు విలువ చేసేది, యాభై లక్షలు విలువ చేసేది ప్రైవేటు పరం చేస్తున్నారే. మీరు అటువంటిది చేస్తే కూడా ఐదు వేల కోట్లు రాదా? లేకుంటే ఈరోజు రాజధానికే కేవలం లక్ష కోట్లు మేము ఖర్చు పెడతామని చెప్పి మీరు అంటున్నారే రాజధానికి, కానీ ప్రజలకు పనికొచ్చేది, ఈ రాష్ట్రానికి పనికొచ్చేది ఇది మాత్రం ప్రభుత్వ ఆధ్వర్యంలో మీరు నిర్వహించలేరా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు రెండు లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే మీరు అప్పు చేశారు. మీరు ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే రెండు లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేసి ఎందుకు ఖర్చు పెట్టినారో కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ఐదు వేల కోట్లు మీరు ఖర్చు పెట్టలేరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఇన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా నలభై శాతం ఓట్లు వచ్చిన రాజకీయ పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన వామపక్షాలు మీరు మీకు వినతి పత్రాలు ఇచ్చి తప్పు చేస్తున్నామని చెప్పి అన్ని పార్టీలు అడిగినా కూడా మేము దాన్ని మాత్రం విరమించుకోమని చెప్పి అంటున్నారు. అందుకోసమే ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఒక ప్రజా పోరాటం అనేది కూడా సల్పాలని చెప్పేసి, పోరుబాట పట్టాలని చెప్పేసి కూడా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన రాష్ట్ర స్థాయి మీటింగ్లో కూడా తీసుకోవడం కూడా జరిగింది. నేను అందుకోసమే నేను అందరినీ కూడా ప్రజలను అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, ఈ పో పోరుబాటలో మీ అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి, పెద్ద ఎత్తున కూడా ప్రత్యక్షంగా కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ దాదాపుగా జరగబోయే రోజుల్లో ఒక ఇరవై ఐదు ముప్పై రోజుల లోపలే ఈ రాష్ట్రంలో కోటి సంతకాలు కూడా ప్రజలను కూడా చైతన్యవంతులను చేసి ఈ పోరుబాటల్లో స్వల్పం కూడా ఒక కోటి సంతకాలు కూడా సేకరించి అవి అన్నీ కూడా తీసుకొని పోయి గవర్నర్కి అవసరం వస్తే కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆ సంతకాలు తీసుకునేటివన్నీ కూడా సమర్పించాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. అందుకోసమే ప్రజలతో పాటు ప్రజా ముఖ్యంగా ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కూడా ఈరోజు అంటే ముఖ్యంగా వామపక్షాలు, అలాగే మేధావులు, విద్యార్థులు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి తీసుకొని రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ వేదికపై నుంచి కూడా. ఈ ఏదైతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో ఈ ఉద్యమంలో, ఈ పోరుబాటలో మీ అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు మళ్ళీ కూడా వాళ్ళు నిర్ణయం మార్చుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అన్ని మెడికల్ కాలేజీలు కూడా తీసుకొచ్చేటట్లు కూడా చేసేదానికి భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మేము అన్నీ కూడా అదే పార్టీ కూడా గ్రామ గ్రామానికి, అలాగే పట్టణాల్లో కూడా ప్రతి వార్డుకు డివిజన్ కూడా పోయి చేసి ప్రతి ఇంటికి కూడా పోయి ప్యాంప్లెట్ల రూపంలో కూడా అవన్నీ కూడా ఇచ్చి మా వాళ్ళందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ముఖ్యంగా ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల యొక్క ఆధ్వర్యంలో కూడా అలాగే గ్రామాల్లో కూడా పోయేసి ఈరోజు జరుగుతున్న కూడా గ్రామాల్లో కానీ అలాగే డివిజన్లో కానీ పట్టణాల్లో డివిజన్లో కానీ రచ్చబండ కార్యక్రమం ద్వారా కూడా ప్రజలు చైతన్యవంతులు చేసి వారందరినీ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా మా పార్టీ వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతా ఉన్నాను. అందరినీ కూడా పెద్ద ఎత్తున ఈ పోరుబాటలు కాల్వ చేసి తీసుకొని రావాలని చెప్పేసి ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కూడా పోరాటం జరపాల్సి, ఇంకా ప్రత్యక్షంగా కూడా పోరాటం చెప్పాల్సి రోడ్లలోకి రావాలని చెప్పేసి కూడా నేను కోరుతూ నేను ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాను. మీరు హైకోర్టును కూడా మిస్లీడ్ చేశారు నిన్న. మేమంతా కూడా ఏదో ఈ రాష్ట్రం దివాలా తీసినట్లుగా ఏమాత్రం ఇంకా ఐదు వేల కోట్లు కూడా మేము ఖర్చు పెట్టలేని విధంగా కూడా ఉంది అని చెప్పేసి మేము చెప్తున్నాను అని చెప్పారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ఈ రెండు లక్షల కోట్ల అప్పు చేశారే, దాన్ని ఏం చేశారు, ఎక్కడ ఖర్చు పెట్టారని కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. భూములన్నీ కూడా అమ్ముతూ ఉన్నారే, అబ్బనంగా మీకు కావాల్సిన వారికి కూడా ఇస్తున్నారే, అవి కూడా ఏం చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక మాట నేను అడుగుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా అతను శాసనసభ్యుడిగా ఎనభై తొమ్మిది నుంచి కూడా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది, నాలుగు మార్లు ముఖ్యమంత్రి అయిన దాన్ని. తొంభై రెండులో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఉన్నప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు బాగా తెలుసు అదంతా కూడా. ఎందుకంటే తొంభై రెండులో కూడా అప్పుడు కూడా మేమంతా కూడా ఉన్నాం, జిల్లా ప్రధాన కార్యదర్శిగానే ఉన్నాను. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం అనేది కూడా ఈ రాష్ట్రంలో వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజా ఉద్యమం వచ్చింది. ఆ ప్రజా ఉద్యమానికి తల ఒగ్గి ఆ రోజు ముఖ్యమంత్రి గారు రాజీనామా చేసిన ఉదంతాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకతూరి మననం చేసుకోవాలని చెప్పి నేను అడుగుతా చెప్తా ఉన్నాను. ఆ గతే మళ్ళా పడుతుంది మీకు.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ప్రైవేటు కాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ అంటే దాని నిర్ణయాన్ని తిరగదోడి ఈరోజు మీరు ప్రైవేటు పరం మీకు కావాల్సిన దారదత్తం చేస్తూ ఉన్నారు. దోపిడీ తప్ప మరొకటి కాదు. కాబట్టి ఉద్యమం అనేది కూడా వస్తుంది. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాజీనామా ఎలా చేస్తారో మీకు కూడా మీ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నానని చెప్పేసి కూడా చెప్తాను. అంతెందుకు, ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాను. తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది చేసినాం. తొంభై ఎనిమిదిలో అనంతపురం మెడికల్ కాలేజీను కూడా శాంక్షన్ చేసిన దాన్ని ప్రైవేట్ ట్రస్ట్ అని చెప్పి ఏర్పాటు చేసి వారికి దారదత్తం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ అనంతపురం జిల్లాలోనే పెద్ద ఎత్తున కూడా విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తే అతను కూడా నిర్ణయం మార్చుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే తొంభై ఎనిమిది కూడా మనం చేస్తామని చెప్పేసి బహిరంగ సభలో చేసేట్టు నేను కూడా మాట్లాడినాను, ఆ ఉపన్యాసం ఇచ్చాను. పెద్ద ఎత్తున మేము అపోజ్ చేస్తే తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఒకతూరి చంద్రబాబు నాయుడు గారు జ్ఞప్తికి మననం చేసుకోవాలి అని చెప్పేసి వస్తున్న, లేకపోతే తీవ్రమైన కూడా మీరు జరగబోతాయి అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించి వారు వెంటనే కూడా ఉపసంహరించుకొని ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీ వచ్చేటట్టు కూడా చేస్తారని చెప్పేసి చెప్తున్నాను. లేకుంటే మేము ఈ పోరుబాటు అనేది కూడా ముందుకు పోతాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అందరిని కూడా భాగస్వామ్యం.